ఓకే, జేఆర్సిఎం.
జేఆర్సీఎం సార్. మా అప్లైనర్ వచ్చేసి లక్ష్మణ్ సార్. నేను రెండు వేల పదిహేనులో సార్ ద్వారా ఇందులోకి రావడం జరిగింది సార్. నేను మామూలుగా ఒక ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేస్తూ ఉండే సార్. ఈ ఆర్సీఎం బిజినెస్ గురించి చెప్పిన తర్వాత లక్ష్మణ్ సార్ ద్వారా నేను ఈ ఆర్సీఎంలోకి రావడం జరిగింది సార్. వచ్చిన తర్వాత ఈ ఆర్సీఎం వస్తువులు ఫస్ట్ నేను టోటల్గా యూజ్ చేయడం జరిగింది సార్. ఏదైనా మనము ఒక ప్రొడక్ట్ గురించి ఇతర వాళ్ళకు ప్రమోట్ చేయాలంటే మనము ఆ ప్రొడక్ట్ అనేది యూజ్ చేయడం వల్ల మనకు దానిపైన అవగాహన కలుగుతుందని ప్రతి ఒక్క ప్రొడక్ట్ యూజ్ చేయడం జరిగింది సార్. ఆ ప్రొడక్ట్ యూజ్ చేసిన తర్వాత నేను అంటే మా మేడానికి హిమోగ్లోబిన్ పర్సంటేజీ చాలా తక్కువగా ఉండేది సార్. అయితే మన దాంట్లో న్యూట్రిషన్ ఉమెన్ అండ్ టాబ్లెట్ను వాడేయడం జరిగింది. వాడి వాడించిన తర్వాత కూడా ఆమెకు ప్రెగ్నెన్సీ టైంలో కూడా బ్లడ్ పర్సంటేజ్ ఎప్పటికీ థర్టీన్ పర్సెంట్ అలా ఉండేది. దాని అది వాడేయడం వల్ల మంచి రిజల్ట్ అనిపించింది సార్. అలాగే ఆమెకు ముక్కులో కండలు పెరగడం జరిగింది సార్. ఆ కండలకు కూడా నేను మన గ్రామ క్యాప్సల్, ఎస్పాయ్, నువ్వు హ్యూమెన్ ఈ మూడు వాడించుకుంటూ మన ఆయిల్ ఆయిల్ టోటల్గా మన ఆయిల్ వాడడం వల్ల అది మొత్తం డిజాల్వ్ అయిపోయింది సార్. అయితే ఈ దాని విషయంలో నేను హన్మకొండ ముక్కు స్పెషలిస్ట్ గౌడ్ రమేష్ అనే స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాను సార్. స్కాన్ చేసిన తర్వాత ఏమన్నాడంటే సిజరింగ్ చేయాలి థర్టీ థౌజండ్ అని అన్నాడు సార్. అయితే నేను ఇంత మంచి ప్రోడక్ట్ ఉన్నాక మన మన ఆర్సీఎంలో ఇంత మంచి న్యూట్రిషన్స్ ఉన్నాక హాస్పిటల్కి ఇంకో సిజరింగ్ ఎందుకని నేను డిసి డిసి డిసిజన్ తీసుకొని టోటల్గా మన గ్రామ క్యాప్సల్, ఎస్పై, హ్యూమెన్ ఈ మూడు ఇవ్వడం ద్వారా ఆమెకు ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది క్లియరెన్స్ అయింది సార్. దాన్ని ఇంకా నాకు పూర్తిగా మన ఆర్సీఎంలో బాగా ప్రొడక్ట్ పై చాలా గ్రిప్ వచ్చింది సార్. అలాగే మా పిల్లలకు కూడా కిడ్స్ వాడిస్తాను, ప్లస్ నేను మెన్ టాబ్లెట్ వాడతాను. ప్రతిది కూడా ప్రతి వస్తువు కూడా నేను డెమో చేశాను సార్. ప్రజెంట్ ఎవరి దగ్గరికైనా పోతే ఏం చేస్తానంటే నేను మన ప్రొడక్టు న్యూట్రిషను మన బెటాడియంతో డెమో చేసి చూపిస్తాను సార్. మొన్న కూడా రీసెంట్లీ మా పక్క విలేజ్లో వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత అతని ముందు మన గ్రా గ్రామ క్యాప్సూల్ ఎలా పనిచేస్తుంది అనేది వాటర్లో బెటాడియన్ పోసి మన గ్రామ క్యాప్సూల్ వేసిన తర్వాత దాని విత్ ఇన్ సెకండ్లో దాన్ని మొత్తం వైట్ చేయడం జరిగింది సార్. ఇలా డెమో చేసుకుంటూ నేను మన ఆయిల్ ద్వారా కానీ ఆయిల్ని ప్రమోట్ చేయడం, ప్లస్ మన న్యూట్రిషన్ ప్రమోట్ చేయడం, ప్లస్ నేను ఇక్కడ ఒక ముగ్గురు నలుగురికి బీపీ షుగర్ పేషెంట్లకు కూడా మన గ్రామ లేడీస్కి అయితే గ్రామ ఉమెన్ గెలాయ్ తులసి వాడిస్తున్నా సార్. వాళ్ళకి రిజల్ట్ కూడా బాగుంది బాగుంది అని చెప్తున్నారు సార్. మేము టోటల్గా ఆర్సీఎం ప్రొడక్ట్ వాడతారన్న వాళ్ళకి అట్లా వాడిస్తు వాడించుకుంటూ ఒక రెండు నెలలు వాడిన తర్వాత వాళ్ళకి మీరు టోటల్గా ఈ ప్రొడక్ట్ యూజ్ చేయాలంటే మీరు ఒక ఐడి తీసుకోండి. ఐడి తీసుకోవడం ద్వారా ఒక టెన్ నుండి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందని వాళ్ళకి ఐడి ఇవ్వడం జరుగుతుంది సార్. ఆర్సిఎం ప్రోడక్ట్ చాలా నెంబర్ వన్ ప్రోడక్ట్ సార్. దీన్ని వాడడం వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. జై ఆర్సిఎం సార్.